Hi friends, welcome to Madhurima Boutique. ఇవన్నీ కూడా యూట్యూబ్ ఆర్డర్స్ అండి. దివ్య గారు అనంతపూర్ నుంచి మన కొరియర్ ఇచ్చారు. అన్ని డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి. నెక్ రౌండ్ నెక్ కి ఇలా మనము టాజిల్స్ అంబ్రిల్లా ఇచ్చేసాం. హ్యాండ్స్ చూడండి, ఇలా ఫ్రిల్లీ హ్యాండ్స్ కావాలన్నారు. ఎక్కువ ట్రెండీగా ఉంది కదా, ఈ హ్యాండ్స్ అడిగారు మేడం. ఇలా హ్యాండ్ ఇచ్చేసి ఫ్రిల్ టోటల్. ఇది కూడా మన గ్రీన్ అండ్ మంచి ఎల్లో చూడండి, మెహందీ ఎల్లో వచ్చేసింది. రౌండ్ నెక్ కి మనము బార్డర్ లో ఇక్కడ బెల్ట్ సిస్టమ్ ఇచ్చాము చూడండి. ఇలా బెల్ట్ ఇచ్చేసి టాజిల్స్ ఇచ్చేసాము. హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ అడిగారు. ఫ్రంట్ ఇలా వి షేప్ ఇచ్చేసాము. ఈ శారీ మొత్తం ఇలా మనకు బ్లాక్ బార్డర్ వచ్చేసి ఇలా శారీ సెల్ఫ్ వచ్చేసింది బ్లౌజ్. మనం ఇలా స్కాలప్ తో బార్డర్ ను ఇక్కడ ఇచ్చేసి బబుల్స్ ఇచ్చేసాము చూడండి. షార్ట్ హ్యాండ్ కి చిన్న బఫ్ ఇచ్చేసాం. మేడం అయితే అన్ని రౌండ్ నెక్సే అడిగారండి. టాజిల్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్ గా ఇచ్చేసాము. ఫ్రంట్ నెక్ చూడండి, డబల్ స్కాలప్ తో ఇలా లీఫ్ వచ్చేసింది. హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్ లోనే మనము ఇలా చిన్నగా లట్కన్స్ ఇచ్చేసాం చూడండి. షార్ట్ హ్యాండ్ కి లట్కన్స్ వచ్చేసి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి శారీ కాంబినేషన్. ఇది చూడండి, కంప్యూటర్ వర్క్ లో మనం టోటల్ ఇలా వర్క్ ఇచ్చేసాం చూడండి. ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చేసిందో లుక్ అయితే చూడండి, ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. హ్యాండ్ కూడా షార్ట్ హ్యాండ్ లోనే టోటల్ వర్క్ ఇచ్చేసాము. చిన్నగా ఇలా పికాక్ వచ్చేసి టోటల్ బుటీస్ వచ్చేసాయి. అయితే చాలా బాగుంటున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ ఎంత యూనిక్ గా ఉన్నాయి చూడండి. ఫ్రంట్ నెక్ ఇట్లా ఇచ్చేసాము, బ్యాక్ కూడా ఇలా ఇచ్చేసి హ్యాండ్ చూడండి పెద్ద బఫ్ ఇచ్చేసాం. ఇలా ధోతి బఫ్ లాగా హ్యాండ్ కు ఇలా బఫ్ వచ్చేసింది చూడండి. ఎల్బో హ్యాండ్ కి బఫ్ ఇచ్చేసాం. ఇది కూడా మనం బోట్ నెక్ లోనే టోటల్ స్కాలప్ ఇచ్చేసి ఫ్రంట్ బ్యాక్ చిన్న కీ హోల్ ఇచ్చేసాం చూడండి. మేడం డీప్ హోల్ వద్దన్నారు, చిన్న కీ హోల్ ఇచ్చేసి ఇక్కడ వచ్చేసి మనం జిబ్ ఇచ్చేసాం చూడండి. జిబ్బు ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో, రెడీమేడ్ స్టైల్లోనే వచ్చేసింది. హ్యాండ్ చూడండి, చిన్నగా హ్యాండ్ ఇచ్చేసి టూ ఫ్రిల్లీగా ఇలా టూ స్టెప్స్ ఇచ్చేసాం. గేరా చూడండి ఎంత పెద్దగా వచ్చేసిందో, డబల్ గేరా వేసేసాము. సో ఫ్రెండ్స్ చూడండి ఎంత డిజైన్స్ డిఫరెంట్గా ఉన్నాయి. యూట్యూబ్ నుంచి ఎక్కడెక్కడి నుంచో ఆర్డర్స్ వస్తున్నాయని చాలా ఆనందంగా ఉంది. ఇలా డిఫరెంట్ డిజైన్స్ మీకు కూడా కావాలనుకుంటున్నారా? అయితే follow me Madhurima Boutique Tadipatri. Like, share.